సంక్రాంతి రద్దీని ప్రైవేట్ ట్రావెల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. పండక్కి కుటుంబ సమేతంగా సొంతూళ్లకు వెళ్లాలంటే భారీగా చెల్లించాల్సి వస్తుందని దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఏడాదికి ఒకసారి సొంతూళ్లకు వెళ్దామంటే జేబులు ఖాళీ అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణ రోజుల కంటే పండుగ సమయాల్లో 2-3 రెట్లు రేటు పెంచేసి టికెట్లు విక్రయిస్తున్నారు. ఆర్టీసీ సర్వీసులు కూడా సరిపోకపోవడంతో పలువురు ప్రైవేట్ ట్రావెల్స్ ఆశ్రయిస్తున్నారు. విశాఖలో ప్రైవేట్ బస్సులు దోపిడీపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
సంక్రాంతి పురస్కరించుకొని వరుస సెలవులతో మొత్తం పండగ చేసుకోవడానికి అందరూ పల్లెటూర్లు వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో చాలామంది అటు రైల్వే సంబంధించి కానీ ఆర్టీసీ కానీ కంటిన్యూగా నిత్యం క్రౌడ్ ఉండడంతో చాలామంది ఆ ప్రైవేట్ బస్సులను అయితే ఆశ్రయిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రైవేట్ బస్సుల రద్దీ కూడా కనిపిస్తుంది. అయితే ప్రైవేట్ బస్సులు యాజమాన్యం కూడా దోపిడీ చేస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. ఎందుకంటే నార్మల్గా ఉండే రోజు ఒక రేటు, ఆ వీక్ ఎండ్ వచ్చేటప్పుడు ఒక రేటు ఆన్లైన్లో పెడతా ఉన్నారు. ఇప్పుడు పండుగ రద్దీ నేపథ్యంలో మరింత రేట్లు అయితే గుంజిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. గతంలో నార్మల్గా విశాఖ నుండి విజయవాడ వెళ్ళాలంటే 300 నుంచి 400 రూపాయలు ఉండి ప్రైవేట్ బస్సులు ఈ సీజన్ నేపథ్యంలో పండుగ నేపథ్యంలో ఆన్లైన్ వెబ్సైట్లో కూడా 1000 నుంచి 1300 1600 కూడా చూపిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. రేట్ సంబంధించి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా ఉంది రద్దీ, ఎలా ఉంది? ఆన్లైన్లో కూడా రోజుకు ఒక రేటు ఉంటుంది, అంటే వీకెండ్ వచ్చేటప్పటికి ఒక రేటు ఉంటుంది, నార్మల్ రేట్ ఒక రేటు ఉంటుంది. ఇప్పుడు పండగ నేపథ్యంలో రేట్ ఏమైనా హైక్ ఉంటుంది అంటే ఎలా ఉంది?
ఒకప్పుడు అంటే పండగ అంటే రద్దీ ఉండేది. ఇప్పుడు మీరు అందరూ అనుకుంటున్నట్టు అసలు ఫ్లోటింగ్ అనేది ఏం లేదు. మీకు ఒకప్పుడులాగా మీరు చెప్పినట్టు వేలకు వేలు తీసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ రన్ చేసి పరిస్థితి అయితే ఏం లేదు. మీకు ఏమైనా కావాలంటే నేను ఇప్పుడే మీకు చూపిస్తాను. ఈరోజు ప్రజెంట్ అయితే మీరు ఇందులో కూడా మీరు మా యాప్స్లో కూడా చూడొచ్చు. చూడండి, హైదరాబాద్కి వచ్చేసి రేట్ అనేది చూడండి ఎంత ఉందో. ఈ రోజు అయితే 300, 400, 500 రూపీస్ రేట్ మీదే బళ్ళు లోడ్ అవడం కూడా కష్టంగా ఉంది. మీరు అందరూ ఈరోజు ఇంతకు ముందులా జనాలు ఫ్లోటింగు, ప్రైవేట్ ట్రావెల్స్, దందా, దోపిడీ అని చెప్పి మీరు అందరూ చెప్పినట్టుగా అటువంటిది ఏం లేదు.
జనాలు ఎవరున్నారు? జనాలు ఎవరు లేరు ఇక్కడ.
మీకు కావాలంటే మీరు రెడ్ బస్సులోనే ఓపెన్ చేసి చూడొచ్చు. చూడండి, ఈరోజు వైజాగ్ టు హైదరాబాద్ ఫ్లోటింగ్ ఎక్కడ అసలు కూడా మీకు ఎక్కడైనా సరే 300, 400, 500 రేటు మీద కూడా బండి ఫుల్ అయ్యే పరిస్థితి లేదు. ఒకప్పుడులాగా అంత రద్దీ అన్నది ఎక్కడ కనిపించట్లేదు
అంటే జనరల్గా ఇప్పుడు మీరు అన్నట్టే ఆన్లైన్లో మన రేటు చూస్తే సోమవారం నుంచి శనివారం వరకు ఒక రేటు ఉంటుంది, శనివారం ముందు రోజు ఫ్రైడే ఆటోమేటిక్గా రేట్ ఇంక్రీజ్ చేయడం కానీ సండే కానీ అట్లా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వరుస పండుగ సెలవు ఖచ్చితంగా చాలామంది ఫెసిలిటీస్ కానీ టైం సేవ్ అవ్వడం కోసం ప్రైవేట్ బస్సులను ఆశ్రయిస్తున్నారు. లాంగ్ జర్నీ కూడా వైజాగ్ నుంచి బెంగళూరు కానీ చాలా డిస్టెన్స్ కూడా ప్రైవేట్ బస్సులు వచ్చింది కదా. సో ఈ నేపథ్యంలో ప్రైవేట్ బస్సులు యాజమాన్యం క్యాష్ చేసుకుంటుందని చెప్పి ఒక ఉంది, అది ఎంతవరకు వాస్తవం?
సార్. అది అన్నది ఏం లేదు. అంటే ఏంటంటే జనాలకి ఏంటంటే అందరూ ఏమన్నా అనేసరికి ప్రైవేట్ సంస్థ మీద పడిపోవడం ఇది ప్రతి ఒక్కరికి ఇదే అయిపోయింది.
ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది అనమాట. ఏమనంటే ప్రైవేటు ప్రతి ఒక్కరికి private private travels, private travels, private travels.
ప్రతి ఒక్కరు ప్రైవేట్ ట్రావెల్స్ మీద పడతారు సార్.
ఏంటంటే మీకు ఫ్లోటింగ్ టైంలో ఒక 1000 రూపాయలు, 1500 రూపాయలు సీటు పెంచినప్పుడు మీరు అందరూ ప్రైవేట్ ట్రావెల్స్ని అడుగుతున్నారు కదా, అదే ఈ సోమవారం టు శుక్రవారం వరకు అదే 500కి 600 రూపాయలకి సీటు పెంచినప్పుడు గవర్నమెంట్ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఈ లాస్ని గవర్నమెంట్ ఎక్కడన్నా పట్టించుకుంటుందా?
లాస్ట్లో తిరిగేటప్పుడు ఏమో ఎవరు అడగరా?
దీన్ని ఎవరు పట్టించుకోరు. ఒక్క రోజు రేటు పెంచినందుకు, లేదంటే ఈ పండగ 3 రోజుల్లో రేటు పెంచినందుకు మాత్రమే మీరు ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ అని చెప్తున్నారు కదా. మరి ఇదే లక్షల లక్షల రోడ్ ట్యాక్సులు కట్టి, లక్షల లక్షల రోడ్ ట్యాక్సులు కట్టి ఈ వీక్ మొత్తం, 1 మంత్ మొత్తం, 2 మంత్స్, 3 మంత్స్ అన్ సీజన్లో బళ్ళు తిప్పినప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ ఓనర్కి లక్షల్లో లాస్ వస్తుంది.
ఇన్సూరెన్స్, టోల్ గేట్లు
ఆ లాస్ని మీ గవర్నమెంట్ ఏమైనా మాకు ఇస్తుందా? ఏ ట్యాక్స్ వేసినా సరే గమ్మున ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ మీద వేసేయడం గవర్నమెంట్కి బాగా అలవాటు అయిపోయింది. మరి లాస్ వచ్చినప్పుడు లాస్ కూడా మరి మాకు రికవర్మెంట్ చేయండి మీరు.
సార్ మీరు చెప్పండి, అంటే జనరల్గా మీ డ్రైవర్ కాబట్టి ఖచ్చితంగా ఫ్లోటింగ్ ఎలా ఉంది అండ్ మీరు ఏ ఫెసిలిటీస్ ఇస్తారు? ప్రైవేట్ బస్ జనాలు ఇప్పుడు అందరూ కూడా టైం సేవ్ అవ్వడం కానీ, లేదా ఫెసిలిటీస్ కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అవన్నీ ఆ వైఫై ఇట్లాంటి సర్వీస్ కోసం ప్రైవేట్ బస్సులు ఆశ్రయిస్తుంది. ఈ తరుణంలో పూటకొకటి లేకపోతే గంటకొక సర్వీసు లేకపోతే గంటకొక ప్రైస్ కనిపిస్తూ ఉంది ఆన్లైన్లో. వాస్తవంగా నేనే చూశాను, వైజాగ్ టు రాజమండ్రి అలాంటి ఒక ప్లేస్ ఉంది, వైజాగ్ విజయవాడ నైట్ ఒక రేట్ ఉంది, మార్నింగ్ వచ్చేటప్పటికి ఒక రేట్ ఉంది సండే అనగానే. సో ఎందుకంటే దీన్ని క్యాష్ చేసుకోవడం కోసం, అంటే ఇది ప్రయాణికులకు ఇబ్బందికర పరిస్థితి కదా, దీని ఎంత ఉంది మనకు
ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూడండి బస్సులు అన్నీ ఆగి పబ్లిక్ ఎంత ఉందో ఒకసారి చూపించండి. అక్కడ బస్సులు అన్నీ ఆగాయి, పబ్లిక్ ఎంతమంది ఉన్నారు? 500 ఎక్కేవాడు జనాలు లేరు. మరి దోపుకుంటాడు దోపుకుంటాడు ఏం చేస్తారు సార్? ఈరోజు కూడా బండ్లకి డీజిల్ కట్టి, ట్యాక్సీలు కట్టి, డ్రైవర్లకు బట్టలు ఇవ్వడానికి ఓనర్లు చాలా కష్టంగా ఉంది ఇప్పుడు. చూడండి బస్సులు అన్నీ ఆగాయి, పబ్లిక్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని బస్సులు ఆగాయి, ఎన్ని పబ్లిక్ ఉన్నారు చూడండి. రద్దీ రద్దీ అంటే ఎక్కడ ఉంది రద్దీ? ఎవరు వస్తున్నారు? ఎవరి కాళ్ళు కార్లు అన్నీ వేసుకుని వెళ్ళిపోతున్నారు. బస్సులు ఏం లేదు, ఊరికే ప్రైవేట్ బస్సుల మీద పడటమే కానీ ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ చేస్తున్నారు అంతే. ప్రైవేట్ బస్సులు అంటే ఇప్పుడు ఆర్టీసీలో వెళ్తారు, కరెక్ట్గా వెళ్తాయి. కరెక్ట్గా మొన్న కూడా ఒకటి చెరువులో ఒకటి దోసాడు బండి. అవి రావు, మీడియాకి రావు. ఈ ప్రైవేట్ బస్సులు ఏదన్నా చిన్న గీత తగిలో లేకపోతే ఏంటంటే ఇంత పెద్ద వస్తాయి. ఎందుకో తెలుసా? దోచుకుంటున్నారండి. ఏం దోచుకుంటున్నారు? ఇప్పుడు ఆన్లైన్లో చెక్ చేయండి, 500 ఉంది. 500 బస్సు నా బస్సు ఓనర్ ఏం తిప్పుకొని ఏం మిగిలించుకోవాలి సార్? అందరూ పడి ఏడవటమే, గవర్నమెంట్ చూడాలి.
ఓవరాల్గా మనం చూసినట్లయితే ఆ టైం టు టైం మేము జర్నీ సేవ్ చేసేది కానీ వాళ్ళకి సేఫ్టీ మెథడ్ కూడా మేము అన్ని రకాలుగా ప్రికాషన్ తీసుకొని ప్రయాణికులు భద్రతంగా వారి గమ్యాన్ని చేర్చే దిశగానే మేము ప్రైవేట్ యాజమాన్యం అడుగులు వేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులతో పాటు ప్రథమంగా సేఫ్టీ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ సేఫ్టీకి వాళ్ళ గమ్యాన్ని చేర్చే విధంగా అన్ని రకాల కృషి చేస్తామని ఓవైపు నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రయాణికులు కూడా భారీగానే ప్రైవేట్ బస్సులు ఆశ్రయిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, YK news, Visakha నుండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.